నాలుగు కోట్ల పేదవాళ్లకు దేశంలో మొట్టమొదటిసారిగా అతి తక్కువ కాలంలో ఇల్లు కట్టించిన ఘనత మోడీ గారికే దక్కింది. కానీ ఇక్కడ రాలే, ఇక్కడ రాలే. ఎందుకు? మోడీ ఏంది, గీడి ఏంది అన్నాడు ఆయన. నరేంద్ర మోడీ గారిని పట్టుకొని ఏమాడు, ఇంత దరిద్రపు కొట్టు ప్రధానమంత్రి ఎవరు లేరు, ఇక ఆయన దరిద్ర కొట్టుడైనా దాని గురించి నేను చెప్పను, కానీ అట్లా మాట్లాడింది కాబట్టి ఇచ్చిన ఇల్లు కూడా కట్టలేదు. పన్నెండు రెండు లక్షల యాభై మూడు వేలు ఇల్లు ఇస్తే ఒక లక్ష డెబ్బై డెబ్బై ఐదు వేలు కట్టినా అంటాడు. పంచినవి మాత్రం నలభై వేలు యాభై వేలు. అట్లా పేదల సొంత ఇంటి కళ నెరవేర్చకుండా ఇవాళ ఇబ్బంది పెట్టిన, మోసం చేసిన వ్యక్తితో KCR, కానీ దేశవ్యాప్తంగా ఇల్లు కట్టించిన వ్యక్తితో నరేంద్ర మోడీ గారు. ఇవాళ దాన్ని చూసిన మోడీ గారు ఒక మాట ఇచ్చింది, ఈసారి ఆ రాష్ట్రాలలో ఉన్న ముఖ్యమంత్రులు మేము అనుకున్న పని కనుక చేయకపోతే మేమే నేరుగా లబ్ధిదారులను సెలెక్ట్ చేస్తాం, ఇల్లు కట్టిస్తామని చెప్పి హామీ ఇచ్చింది నరేంద్ర మోడీ గారు. రేపు నేను వస్తే ఏమొస్తుంది? తప్పకుండా ఇల్లు వస్తుంది. నేను వస్తే సిమెంట్ రోడ్లు వస్తాయి, రేపు డ్రైనేజ్ సిస్టమ్ వస్తుంది, రేపు ఈ గుడిసెలు పీకకుండా అండగా ఉండే వ్యవస్థ వస్తుంది మీకు. ఇవాళ పేదవాళ్ళకి ఇల్లు వస్తుంది మీకు. ఇవాళ అనేక రకాల ప్రజలకు మేలు జరిగే ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి బాలాజీ నగర్ పేదవాళ్ళమే కావచ్చు కాక, కానీ గుణానికి పేదవాళ్ళం కావద్దు సుమా, గుణానికి పేదవాళ్ళం కావద్దు, త్యాగానికి పేదవాళ్ళు కావద్దు. ఇవాళ వాడు ఐదు లక్షలు ఐదు వేలు ఇచ్చి లేదా పదివేలు ఇచ్చి ఆశ పెడతా అంటాడు, ఓటుకు ఐదు వందల రూపాయలు ఇచ్చి ఆశ పెడతా అంటాడు. నాయకుడికి వెలగడతాడు, ఓటుకు వెలగడతాడు, గోల్మాల్ చేస్తాడు, ఇది తాగి పిత్తాడు, రాత్రిపూట ఓటు దండుకొని పోతాడు. మళ్ళీ వాడు చేసే పని అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటాడు, నేను మీద సంపాదించుకుంటాడు. ఎవడు కావాలి మీకు? సన్న బియ్యం లాంటి స్కీమ్ తెచ్చినోడు కావన్నా, రెండు వందల యాభై రెసిడెన్షియల్ స్కూల్ తెచ్చి పేదలకు అడ్మిషన్ ఇచ్చినోడు కావన్నా, కరోనా కష్టకాలంలో నేను ఉన్నా అని చెప్పి ధైర్యం ఇచ్చినోడు కావన్నా, ఎవడు కావాలి? ఎవడు కావాలని ఆలోచన చేసుకోండి. అందుకని విజ్ఞులు నాయకులంతా ఉన్నారు. నేను ఒకటే కోరుతున్నా, ఈ బాలాజీ నగర్ పేదోళ్ళ అడ్డా, పేదోళ్ళ అడ్డా, నాలాంటి బిడ్డకు అండగా ఉండమని చెప్పి నేను కోరుతున్నా.